హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. Welcome back to our channel Shravya Reddy official. నేనైతే ఈరోజు బెండకాయ పులుసు అండ్ బెండకాయ సాంబార్. మేమైతే పులుసు అంటాము, మీరైతే సాంబార్ అంటారు. నేనైతే బెండకాయ పులుసు చేద్దామని బెండకాయని అయితే నీట్గా వాష్ చేసేసుకొని కట్ చేసి వేయించేస్తున్నాను అనమాట. నేను బాగా నల్లగా ఫ్రై అయ్యే వరకు వేయించుతానమాట. ఎందుకంటే మా సైడ్ ఆంధ్రాలో అలానే వేయించుతారనమాట. పచ్చి పచ్చివైతే మేము సాంబారు పులుసు పెట్టమనమాట. అందుకు అందులో వేయడానికి పల్లీలు కూడా వేయించుకుంటున్నాను. పల్లీల పౌడర్తో మేమైతే పులుసు పెడతాము. చూడండి, పల్లీలు అయితే ఫ్రై అవుతున్నాయన్నమాట. పల్లీల పౌడర్తో పాటు మసాలా దినుసులు కూడా వేసేసి పులుసు పెట్టేస్తామన్నమాట. పల్లీలు పౌడరు, తర్వాత ధనియా పౌడరు, కారం పౌడరు, కొత్తిమీర, పుదీనా వేసేసి అల్లము వేసుకోవచ్చు, బట్ ఆప్షనల్ అనమాట అది. నేనైతే వేయట్లేదండి అల్లము. వాటన్నింటిని నీట్గా ఫ్రై చేసేసుకొని
గ్రైండ్ చేసేసుకోవడమే. గ్రైండ్ చేసిన మసాలాని ఇందులో వేసేసుకోవడమే, అంతే పులుసు పెట్టడం. చూడండి, ఇప్పుడైతే బెండకాయలోకి టమోటా కూడా వేసేస్తున్నాను అనమాట. ఇలా వేసి నీట్గా వేయించడం వల్ల ఏమవుతుందంటే పులుసు బాగా పడుతుందన్నమాట. టమోటాలో ఉండే పులుపు అంతా బెండకాయకి నీట్గా పడుతుంది. పులుసు అంటే చింతపండు వేసేది మాత్రమే పులుసు కాదండి, మేమైతే ఈ స్టైల్లో చేస్తామన్నమాట బెండకాయ పులుసు. చూడండి, మసాలాలన్నీ వేసిన తర్వాత ఇలా వస్తుందన్నమాట. చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.